అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు మీకు ఇప్పటి వరకు కలిగిన హాని ఆ శత్రువు నుంచి అనే విషయాన్ని తెలుసుకుంటారు. అప్రమత్తంగా ఉండండి. సహకారాన్ని నిర్వహించండి. స్వేచ్ఛగా ముందుకు నడవండి. భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా శ్రమించి మెరుగైన ఫలితాలు అందుకుంటారు. జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సృజనాత్మకతగా పనులు చేయాలి. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత వల్ల బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందిన సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. నెగటివ్ ఆలోచనలను రాకుండా చూసుకోవాలి. కేవలం సానుకూల ఆలోచనలతోనే మాత్రమే పనులు చేయాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు తప్పకుండా ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు విదేశాలకు సంబంధించిన పనులను జాప్యం అనేది తొలగించబడుతుంది. ఆకస్మికంగా డబ్బు ఎక్కడి నుండైనా సరే చేతికి అందుతుంది. ఈరోజు పెద్ద మొత్తంలో ధన సహాయం అనేది ఎక్కడ కూడా తీసుకోకూడదు. సామర్థ్యం ఇది ఈరోజు గుర్తించబడ్డం అనేది జరుగుతుంది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. మనసులో ఉన్న ఉద్రిక్తత తొలగించబడుతుంది. ఉద్యోగాలను మార్పుల గురించి ఆలోచనలు అనేవి చేస్తారు. ఆగిపోయిన పని జరుగుతుంది. మంచి మంచి ఆఫర్లు అనేవి అందుకోవడం జరుగుతుంది. ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈక్విటీ సమతుల్యతకు మించి కదలే అవకాశాలను ఆకర్షణను అనుభవిస్తారు. ప్రేమికుల శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారు పెద్దల యొక్క అనుమతి లభించే అవకాశం అయితే ఉంది. వారికి మరి అనుమతి లభించడం అనేది జరుగుతుంది పెద్దల నుండి.
దాంతోపాటు ఈరోజు ఈ రాశి వారు అద్భుతమైనటువంటి మరి ఫలితాలను పొందగలుగుతారు. ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వారికి ఉత్తమమైన రోజుగా ఉంది. మంచి కోర్సులో చేరడానికి కూడా మంచి రోజుగా ఉంది. శుభదినముగానే ఉన్నది. వారు ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు వాటిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రాశి వారికి చాలా బాగా కలిసి వచ్చే విధంగా ప్రయోజనం కలుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రమే చూసినట్లయితే గందరగోళం చెందకుండా ఉండాలి. పరిస్థితులను బట్టి పనులు చేయాలి. నవ్వుతూ అన్ని పనులను మీరు చేయగలుగుతారు. కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఏదైనా కొత్త పని చేస్తే దానిలో మీకు అదృష్టం ఈ రోజు లభించబోతుంది. దీనివల్ల మీకు చాలా ప్రయోజనం చేకూరుతుంది. ప్రాపంచిక సుఖాలను వ్యాపారాన్ని ఆస్వాదిస్తారు. ఈ రోజు యాత్రకు వెళ్ళే అవకాశం లభించింది. వ్యాపారస్తులు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాల కోసం మరింతగా శ్రమించాల్సి ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారు చాలా కాలంగా సోదరులతో ఏదైనా వివాదం జరుగుతుంటే అది రోజుతోటి ముగిసిపోతుంది. ఇక ఈ రోజు రాశి వారికి మాత్రం పరిహారంలో పిండి పదార్థాలను చేపలకైతే తినిపించాలి. ఇలా చేయటం వల్ల అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. మరియు ఖర్చులను అయితే అధికంగా ఎదుర్కోవాల్సి రావచ్చు. కోరుకోకపోయినా కూడా అధికమైనటువంటి ఖర్చులను భరించాల్సి రావచ్చు. ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు వ్యాపారంపై కూడా ఆసక్తి ఉంటుంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. మీకు ఈరోజు చాలా సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. చాలా కాలంగా సోదరులతో ఏదైనా వివాదం జరుగుతుంటే అది ఈ రోజు తోటి ముగిసిపోయే అవకాశం ఉంది. ఈ రోజు అనారోగ్య సమస్యలు, కడుపు నొప్పి, తలనొప్పి, అలసట, జ్వరం వంటి సమస్యలు కూడా తొలగించబడడానికి మంచి మందులను అనేది సేకరించడం వల్ల మీకు ఈ రోజు ఉపశమనం అనేది లభిస్తుంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అనేవి వస్తాయి. ఈ రోజు రాశి వారికి మాత్రము ఉపాధ్యాయుల కోసము ఈ ఉపాధ్యాయులకు కూడా మంచి రోజుగా ఉంది. శక్తి సామర్థ్యాలు ఈ రోజు గుర్తించబడడం కూడా సాధ్యమవుతుంది. మీరు ఈ రోజు మీ యొక్క ఆదాయంలో కొంత భాగం డబ్బును మీరు ఈ రోజు పేదలకైతే దానంగా అందించడం వలన మీ ఆదాయంలో పెరుగుదల రావడం జరుగుతుంది. మీకున్న దోష నివారణ జరిగి మీకున్న నరదృష్టి, మీ ఉన్నతి పైన ఉన్నటువంటి నరదృష్టి అనేది తొలగించబడుతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఈరోజు ఈ రోజు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి, అప్పుల సమస్య నుంచి కూడా మీరు బయటపడడానికి మార్గం లభిస్తుంది. లక్కీ సంఖ్య 4 మరి లక్కీ కలర్ అయితే మరి బూడిద. పరిహారంలో ఈ రోజు రాశి రామాలయాన్ని దర్శించాలి. శ్రీరామనామ స్మరణం చేయటం ఉత్తమం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.